ఇవాళ సాయంత్రం 6:30 exit polls ఫలితాలు రిలీజ్ కాబోతున్నాయి. అయితే Andhra Pradesh లో లోక్సభకు కాను వైసీపీ ఎన్ని గెలవబోతుంది, టీడీపీ ఎన్ని గెలవబోతుంది అనే విషయంపై చాలా మంది అనేక రకాల స్పెక్యులేషన్స్ అయితే వినిపిస్తున్నారు. సో ఓవరాల్ గా ఒక్కొక్క సర్వే సంస్థ ఒక్కొక్క రకంగా తమ స్పెక్యులేషన్స్ అయితే వినిపిస్తుంది. అయితే 2019లో వైసీపీదే కంప్లీట్ డామినేషన్ జరిగింది. ఒకసారి 2019లో Andhra Pradesh లోక్సభకు కాను ఎలాంటి ఫలితాలు లోక్సభకు వచ్చాయో ఒకసారి చూద్దాం. ముందుగా కర్నూలు చూసినట్టయితే కర్నూలులో 2019లో వైసీపీ విజయం సాధించింది. అక్కడ సంజీవ్ కుమార్ విజయం సాధించారు. దగ్గర దగ్గర 1,49,000 ఓట్ల మార్జిన్తో ఆయన కర్నూలు గెలుపొందారు. ఇక అనంతపురంలో కూడా ysrcp గెలుపొందింది 2019లో. ఆయన కూడా 1,41,000 మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక హిందూపూర్ చూసుకున్నట్టయితే హిందూపూర్లో గోరంట్ల మాధవ్ వైసీపీ అభ్యర్థి, ఆయన 1,40,000 ఓట్ల మార్జిన్తో గెలుపొందడం జరిగింది హిందూపూర్ నుంచి. ఇక రాజంపేట చూసుకున్నట్టయితే రాజంపేటలో కూడా 2019లో ysrcp విజయం సాధించింది. మార్జిన్ వచ్చేసి 2,68,000. సో ప్రతి చోట కూడా వైసీపీ లక్షకు పైగా మార్జిన్తో గెలుపొందడం జరుగుతుంది రాయలసీమలో. అలానే చిత్తూరు చూసుకున్నట్టయితే చిత్తూరులో కూడా వైసీపీ అభ్యర్థి రెడ్డప్ప విజయం సాధించడం జరిగింది. మార్జిన్ 1,37,000 ఓట్లు. ఇక తిరుపతి చూసినట్టయితే తిరుపతిలో ysrcp విజయం సాధించడం జరిగింది 2019లో. మార్జిన్ 2,28,000. నెల్లూరు చూసినట్టయితే నెల్లూరులో కూడా ysrcp అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి విజయం సాధించారు 2019లో. మార్జిన్ 1,48,000 ఓట్ల మార్జిన్తో ఆయన టీడీపీ అభ్యర్థి బీడా మస్తాన్రావుపై విజయం సాధించడం జరిగింది. ఇక నంద్యాల చూసినట్టయితే నంద్యాలలో కూడా వైసీపీ అభ్యర్థి బ్రహ్మానంద రెడ్డి విజయం సాధించారు. టీడీపీ అభ్యర్థి శివానంద రెడ్డిపై 2,50,000 ఓట్ల మార్జిన్తో బ్రహ్మానంద రెడ్డి గెలుపొందడం జరిగింది. ఇక ఒంగోలు చూసినట్టయితే ఒంగోలులో మాగుంట శ్రీనివాసులు రెడ్డి విజయం సాధించారు. దగ్గర దగ్గర 2,14,000 ఓట్ల మార్జిన్తో మాగుంట శ్రీనివాసులు రెడ్డి 2019లో విజయం సాధించడం జరిగింది. బాపట్లలో ysrcp అభ్యర్థి నందిగం సురేష్ విజయం సాధించారు. ఆయన ఓట్ల మార్జిన్ 16,065 ఓట్లు. నర్సరావుపేటలో ysrcp అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు విజయం సాధించారు 2019లో. ఆయన 1,54,000 ఓట్ల మార్జిన్తో గెలుపొందారు. మచిలీపట్నంలో ysrcp అభ్యర్థి బాలశౌరి 60,000 ఓట్ల మార్జిన్తో గెలుపొందారు 2019లో. ఇక విజయవాడలో టీడీపీ గెలుపొందింది. టీడీపీ అభ్యర్థి కేశినేని నాని 8,726 ఓట్ల మార్జిన్తో గెలుపొందడం జరిగింది. ఇక ఏలూరు చూసుకున్నట్టయితే ఏలూరులో 2019లో ysrcp అభ్యర్థి గెలుపొందారు. 1,65,000 ఓట్ల మార్జిన్తో కోటగిరి శ్రీధర్ వైసీపీ అభ్యర్థి విజయం సాధించడం జరిగింది ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి, ఏలూరు ఎంపీ స్థానానికి సంబంధించి.
ఇక అమలాపురం చూసుకున్నట్టయితే అమలాపురంలో చింతా అనురాధ వైసీపీ అభ్యర్థి విజయం సాధించింది. 39,000 ఓట్ల మార్జిన్తో ఆమె అమలాపురంలో విజయం సాధించింది. ఇక కాకినాడలో 2019లో ysrcp అభ్యర్థి వంగా గీత, ఇప్పుడు ఆవిడ పిఠాపురంలో పోటీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ పై. వంగా గీత 25,000 ఓట్ల మార్జిన్తో చలమలశెట్టి సునీల్ పై విజయం సాధించడం జరిగింది. ఇక అనకాపల్లి చూసుకున్నట్టయితే అనకాపల్లిలో వెంకట సత్యావతి విజయం సాధించారు ysrcp అభ్యర్థి. ఆవిడ ఓట్ల మార్జిన్ వచ్చేసి 89,000 ఓట్ల మార్జిన్తో ఆవిడ గెలుపొందడం జరిగింది. ఇక అరకు చూసుకున్నట్టయితే 2019లో అరకులో గొడ్డేటి మాధవి విజయం సాధించారు. దగ్గర దగ్గర 2,24,000 ఓట్ల మార్జిన్తో గొడ్డేటి మాధవి విజయం సాధించారు. ఇక విజయనగరం తీసుకున్నట్టయితే విజయనగరంలో ysrcp అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ విజయం సాధించారు. 48,000 ఓట్ల మార్జిన్తో టిడిపి అభ్యర్థి గజపతిరాజు, అశోక్ గజపతిరాజుపై ఆయన విజయం సాధించారు. ఇక శ్రీకాకుళంలో టిడిపి విజయం సాధించింది 2019లో. రామ్మోహన్ నాయుడు, ఎర్రన్నాయుడు కొడుకు ఆయన విజయం సాధించారు. 2024లో 2019లో రామ్మోహన్ నాయుడు 6,653 ఓట్ల మార్జిన్తో గెలుపొందడం జరిగింది దువ్వాడ శ్రీనివాస్. సో ఓవరాల్ గా 2019లో కంప్లీట్లీ వైసీపీ హవాని కొనసాగింది Andhra Pradesh లోక్సభ ఎన్నికల ఫలితాలపై. గుంటూరు చూసుకున్నట్టయితే గుంటూరు టీడీపీకి కంచుకోవడం చెప్పుకోవాలి. ఈసారి కూడా గుంటూరు టీడీపీనే గెలుస్తుంది అని చెప్పి అనేక ఊహాగానాలు వస్తున్నాయి. గుంటూరు 2019లో గల్లా జయదేవ్ విజయం సాధించారు. 4,205 ఓట్ల మార్జిన్తో ఆయన గెలుపొందారు. ఇప్పుడు 2024లో కూడా పెమ్మసాని అక్కడ గెలుస్తారని చెప్పి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సో ఓవరాల్ గా Andhra Pradesh లోక్సభకు సంబంధించి 2019లో కంప్లీట్లీ వైసీపీ డామినేషన్ కొనసాగింది. 2024లో ఎవరి డామినేషన్ వస్తుంది, వైసీపీయా టీడీపీయా? కొన్ని స్థానాలు టీడీపీకి గట్టి పట్టున్నా కానీ ఓవరాల్ గా చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వైసీపీకే అనుకూలంగా మారే అవకాశం ఉన్నాయని చెప్పి మనకి ముందస్తు సమాచారం. మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.